Vikarabad Mahavir medical కళాశాల హౌస్ సర్జన్స్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు తమ స్టైఫండ్ నాలుగు నెలలుగా చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ విధులను బహిష్కరించి కాలేజ్ ఆవరణలో ధర్నా పోరాటానికి దిగారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ యాభై తొమ్మిది మరియు ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారం హౌస్ సర్జన్లకు నెలకు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు, పీజీ విద్యార్థులకు యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది చెల్లించాల్సి ఉంది. కానీ నాలుగు నెలలుగా ఈ మొత్తాలు ఇవ్వకపోవడంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కళాశాల డీన్ డాక్టర్ ఐబి రాజు విద్యార్థులను సమావేశానికి పిలిపించి పీజీ సీట్ ముఖ్యమా, స్టైఫండ్ ముఖ్యమా అని ప్రశ్నించారు. అలాగే పరీక్ష రాయాలంటే విధుల్లోకి రావాలి అని, లేదంటే ఎక్స్టెన్షన్లు వేస్తామని, అవసరమైతే సర్టిఫికెట్లు కూడా ఇవ్వమని బెదిరించినట్లు విద్యార్థులు తెలిపారు. విధుల్లోకి రాకపోతే తీవ్ర చర్యలు తీసుకుంటామంటూ హడావుడి చేస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
Morning everyone, we the students of uh, Mahavir Institute of Medical Sciences, Vikarabad. So we are both interns and postgraduates from Mahavir College Institute of Medical Sciences, Vikarabad. So ఈరోజు మేము ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నాము అంటే, ఈరోజు డ్యూటీస్ ఎందుకు బాయ్కాట్ చేస్తున్నాము అంటే మా స్టైఫండ్స్ గురించి. ఆ priorities of stipend. So stipend అనేది ప్రతి కాలేజీలో, ప్రతి హాస్పిటల్లో, ప్రతి ఇంటర్న్స్కి కానీ పీజీస్కి కానీ రావాల్సిన రైట్ అది. సో మేము ఏ కాలేజీకి ఎగనెస్ట్గా కానీ, డిపార్ట్మెంట్కి కానీ, సో హాస్పిటల్ స్టాఫ్ కానీ ఏ రీతిగా మేము ఎగనెస్ట్ వెళ్ళట్లేదు. మాకు రావాల్సిన స్టైఫండ్ మేము క్లారిటీగా రిక్వెస్టింగ్గా అడుగుతున్నాం. So instead of interns and P Gs, we are requesting this stipend. So main protest ఏంటంటే, ఇంటర్న్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ మా స్టైఫండ్స్, మాకు మంత్లీ రావాల్సిన స్టైఫండ్స్ మాకు మంత్లీ మా అకౌంట్స్లో పడాలి. So we are requesting from each and every student. ఈ ఒక్కరి మా ఒక్కరిదే కాదు, ప్రతి స్టూడెంట్ది, ప్రతి ఫ్యామిలీది. సో ఫ్యామిలీ చాలా మంది ఎంతో స్పెండ్ చేసి, కొంతమంది కేటగిరీ వైజ్ కావచ్చు, ఏ క్యాట్ కావచ్చు, బి క్యాట్ కావచ్చు, సి క్యాట్ కావచ్చు, ఇంటర్న్షిప్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్ కావచ్చు, they have paid a lot. So government G O ప్రకారం ఫిఫ్టీ నైన్ ప్రకారం, సో ఇంటర్న్స్కి రావాల్సింది two thousand twenty five thousand, almost around twenty five thousand rupees రావాలి. సో పీజీస్కి మాత్రం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అరౌండ్ రావాలి, fifty eight thousand two hundred eighty nine rupees రావాలి. సో అలాగే అండర్ గ్రాడ్యుయేట్స్కి ఇంటర్న్షిప్ ఇప్పుడు చేస్తున్న వాళ్ళకి twenty five thousand nine hundred six rupees compulsory రావాలి. సో ఈ స్టైఫండ్ గురించి మేము ఈరోజు ప్రొటెస్ట్ చేస్తాం ప్రొటెస్ట్ అనేది చేస్తా ఉన్నాం. So so this this should reach to the particular collector అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా ఏదైనా అవ్వచ్చు. So requesting from each and every student that our stipend should be funded in our accounts as soon as possible. So we are requesting in a good manner. We are not against any college or institute or any department or any staff. So ఇది మా రిక్వెస్ట్గా భావించండి. ప్రతి స్టూడెంట్ బాధను అర్థం చేసుకోండి. సో ప్రతి స్టూడెంట్కి చాలా ఇబ్బంది అనేవి ఉంటాయి. ఆ ప్రతి నెల వచ్చే స్టైఫండ్తోనూ కొంతమంది వాళ్ళ డైలీ యాక్టివిటీస్ నడిచే విధానం కూడా ఉంటుంది. సో అది కూడా అర్థం చేసుకొని, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు బాధ అర్థం చేసుకొని, సో మీరు ముందుకు ఫార్వర్డ్ దీన్ని ఫార్వర్డ్గా తీసుకెళ్ళి మాకు కావాల్సిన న్యాయం చేయాలని చెప్పి మా ప్రతి స్టూడెంట్ తరఫున, ఇంటర్న్ తరఫున, పోస్ట్ గ్రాడ్యుయేట్ తరఫున, ప్రతి ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కావచ్చు, థర్డ్ ఇయర్ కావచ్చు, ప్రతి ఒక్కరి తరఫున, పోస్ట్ గ్రాడ్యుయేట్ నుంచి కానీ, ఇంటర్ ఇంటర్న్షిప్ చేసే వాళ్ళ నుంచి, అండర్ గ్రాడ్యుయేట్స్ నుంచి కానీ మేము రిక్వెస్టింగ్ అడుగుతున్నాం. So please help us and do the needs. Thank you.
ఈరో ఈరోజు మహావీర్ మెడికల్ కాలేజ్లో మేము హౌస్ సర్జన్స్ అండ్ ఇంకా పీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరు కలిసి మా విధులు బహిష్కరించి మా స్టైఫండ్ కోసం ఆందోళన చేయడం జరుగుతుంది. ఎక్క ఎన్ఎంసి గైడ్లైన్స్ ఇంకా స్టేట్ జిఓ ఏం చెప్తుంది అంటే, ప్రతి గవర్నమెంట్ కాలేజ్లో ఒక ఇంటర్న్కి, ఒక హౌస్ సర్జన్కి అయితే ఎన్ని స్టైఫండ్, ఎంత అమౌంట్ అయితే స్టైఫండ్ ఇస్తారో అదే ప్రైవేట్ కాలేజ్లో కూడా అంతే స్టైఫండ్ ఇవ్వాలని ఎన్ఎంసి గైడ్లైన్స్ చెప్తున్నాయి.
G O number fifty nine Telangana government ప్రకారం ఒక గవర్నమెంట్ కాలేజ్లో పనిచేసే ఎంబీబీఎస్ హౌస్ సర్జన్కి twenty five thousand nine zero six rupees వాళ్ళ అమౌంట్ మంత్లీ డిసైడ్ చేయడం జరిగింది. అదే ఎప్పుడైతే మేము మా కాలేజ్లో మాకు అలానే ఇవ్వాలి, లేదు అంటే మా స్టైఫెండ్స్ గురించి ముందు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఫస్ట్ మొదట్లో ఏంటి అంటే అసలు ఆ రిప్రజెంటేషన్ని తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. మాకు సంబంధం లేదు అంటే మాకు సంబంధం లేదు అన్నారు. దాని తర్వాత ఎప్పుడైతే మేము మాస్ మెయిలింగ్ చేసామో మేనేజ్మెంట్కి, మా చెన్నై మేనేజ్మెంట్కి, అప్పుడు మమ్మల్ని మీట్ అవ్వడానికి వచ్చారు. అప్పుడు వాడు చెప్పింది ఏంటి అంటే మాకు ఒక వన్ వీక్ టైం కావాలి, ఆ వన్ వీక్ టైం తర్వాత మేము మీకు చెప్తామని చెప్పి. ఆ వన్ వీక్ టైం అయిపోయి కూడా నియర్లీ ఒక వన్ మంత్ దగ్గరికి వస్తుంది. అయినా ఇప్పటికీ కానీ మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. మేము ఒక థర్టీ సిక్స్ అవర్స్ షిఫ్ట్ చేస్తాము, అంటే కంటిన్యూస్గా నైట్ డ్యూటీ చేసి మళ్ళీ ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అయినా మాకు అప్పుడు మేము వార్డ్ బాయ్ చేసే పనులు చిల్లర చిన్న చిన్ని పనులు, వార్డ్ బాయ్ చేసే పనులు కూడా మేము చేస్తాం. అయినా మా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు. అందుకే మేము ఈరోజు ముందు ప్రొటెస్ట్ చేసి ఈరోజు <clears throat> విధులు బహిష్కరిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేడు మహావీర్ మెడికల్ కాలేజ్లోని ఇంటర్న్స్ అంటే హౌస్ సర్జన్స్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ధర్నాకి కూర్చున్నాము. ఎందుకనగా మాకు ఇవ్వవలసిన స్టైఫెన్స్ అంటే మేము ఏదైతే కాలేజీకి పనిచేస్తామో, హాస్పిటల్లో పేషెంట్స్ని చూస్తామో, దానికి గాను మాకు ఇవ్వవలసిన జీతం లాంటిది స్టైఫెండ్ అంటారు. ఆ స్టైఫెండ్స్ మాకు ఇవ్వట్లేదు. According to G O number fifty nine ప్రకారము గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో ఎవరికైతే ఎంతైతే స్టైఫెండ్ ఇస్తున్నారో రెండు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు ఏదైతే ఇవ్వవలసి ఉందో అంతకు ఈక్వల్గా ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి G O number fifty nine Telangana ప్రభుత్వం రిలీజ్ చేసిన దాని ప్రకారం ఉంది. According to N M C guidelines ప్రకారం కూడా మనకి ఇంటర్న్స్కి స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా మంత్లీ బేసిస్ ఇవ్వాలి. కానీ మేము జాయిన్ అయ్యి ఇప్పటికీ టూ మంత్స్ అవుతుంది అండ్ పీజీస్ జాయిన్ అయ్యి ఇప్పటికీ ఫోర్ మంత్స్ అవుతుంది. కానీ ఎవ్వరికీను ఏమీ ఇవ్వలేదు. ఇది మేము ఇప్పటికీ చాలాసార్లు రిప్రజెంటేషన్ మా మేనేజ్మెంట్కి ఇచ్చినాము, at the same time health మినిస్టర్తో కలిసి కూడా ఇచ్చినాము. కానీ ఎలాంటి బెనిఫిట్స్ మాకు రావట్లేదు, ఎలాంటి రిజల్ట్ మాకు రావట్లేదు. మేము ఇప్పటికీ టూ అవర్స్ నుండి ఇక్కడ కూర్చున్నాము. అట్లీస్ట్ మా డీన్ సార్ వచ్చి మాతో మాట్లాడలేదు, ఎవ్వరు కూడా మాకు ఇక్కడ రెస్పాన్స్ ఇవ్వడానికి లేదు. ఈరోజు not only Mahavir medical college, అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఇలాంటి ఒక పరిస్థితి నెలకొనడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కూడా అయి ఉండొచ్చు. ఎందుకనగా గవర్నమెంట్లో కూడా ఇప్పటి వరకు రెండు నెలలైనా ఎప్పటికీ గవర్నమెంట్లో కూడా స్టైఫండ్స్ రాలేదు. వాళ్ళకి అట్లీస్ట్ ఇస్తారన్న నమ్మకం ఉంది, మాకైతే ఏమి ఇస్తారో కూడా చెప్పట్లేదు. మేము మేనేజ్మెంట్ని చాలాసార్లు కన్సల్ట్ అయినాము.
మాకు రెండు వేలు ఇస్తామన్నారు. రెండు వేలు ఏవి ఇస్తారు? ఎవరికి ఇస్తారు? రెండు వేలు ఇవ్వాల్సింది ఒక డాక్టర్కా? ఒక డాక్టర్ ఒక దే ఒక ప్రాణం కాపాడితే వాడి దేవుడు అంటారు. రెండు వేలు తీసుకొని మేము ప్రాణాలు కాపాడాలా? ఎందుకంటే మేము ముప్పై ఆరు గంటలు శ్రమ శ్రమ కూర్చి ఇక్కడ మేము కష్టపడాల్సి ఉంటుంది. నైట్ డ్యూటీ చేసిన ప్రతి వాడు నెక్స్ట్ రోజు మళ్ళీ డ్యూటీకి రావాల్సిందే. అండ్ ఎవరైతే ఇక్- ఇలాంటి ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో పేషెంట్ లోడ్ తక్కువ ఉన్నప్పటికీ మేము చేయాల్సిన డ్యూటీ మాత్రం అంతే ఉంటుంది. కాబట్టి అందరికీ ఈక్వల్గా స్టైపెండ్స్ ఇవ్వాలని ఎన్ఎంసీ చెప్తుంది, గవర్నమెంట్ చెప్తుంది. కానీ దాన్ని మాత్రం అమల్లో పరచడానికి ఎవ్వరూ లేరు. మా కళాశాలలో ఇంతవరకు మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడానికి ఎటువంటి మేనేజ్మెంట్ నుంచి కానీ, ఎటువంటి డీన్ సార్ కానీ, ఎవరు కానీ మాకు వచ్చి మాట్లాడలేదు. మాకు ఆర్ఎంఓ సార్ వచ్చి యాబ్సెంట్ వేస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? మీడియా మీడియా పరంగా మీ అందరికీ తీసుకురావాలనుకుంటున్నాము. ఇది ఎంతవరకు సబబు అనేది మీడియా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.